Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Vision Software Solutions. Types of system softwares. So ఈ సిస్టమ్ సాఫ్ట్వేర్ని మెయిన్గా త్రీ టైప్స్ కింద డివైడ్ చేసాం. ఇందులో ఫస్ట్ది వచ్చేసి single user single task. User అంటే మనం, టాస్క్ అంటే వర్క్. ఒకే యూజర్ ఉంటాడు, ఒకే వర్క్ చేయగలుగుతాడు. అంటే ఇక్కడ మనకి కంప్యూటర్ జనరేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి? నైన్టీన్ సిక్స్టీస్, అరౌండ్ నైన్టీన్ సిక్స్టీస్లో. సో అప్పట్లో మనకి కంప్యూటర్స్లో ఏంటంటే గ్రాఫిక్స్ ఉండేవి కాదు, ఆడియో ఉండేది కాదు, వీడియో ఉండేది కాదు. జస్ట్ మనం ఏంటంటే టెక్స్ట్ మ్యాటర్ అంతా కూడా టెక్స్ట్ అంటే alphabets, A to Z letters, zero to nine numbers, some special characters. ఈ కాంబినేషన్లోనే మనం కంప్యూటర్ని ఆపరేట్ చేసేవాళ్ళం. ఎగ్జాంపుల్ చూడండి, మనకి కీప్యాడ్ ఫోన్ తీసుకోండి. స్టార్టింగ్ వచ్చిన కీప్యాడ్ ఫోన్లో మనకి ఏంటి గ్రాఫిక్స్ ఉండేవి కాదు, ఆడియో ఉండేది కాదు, వీడియో ఉండేది కాదు. ఓన్లీ మనకేంటి A to Z letters, zero to nine numbers, some special characters. మనం ఏదైనా ఒక మెసేజ్ పంపించాలన్నా, ఏదైనా ఒక ఇమేజ్ మనం పంపించాలన్నా ఈ టెక్స్ట్ మ్యా ఈ alphabets, numerics, special characters use చేసి సో దాన్నే మనం మెసేజెస్ కింద పంపించేవాళ్ళం. తర్వాత తర్వాత ఏమైంది, మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫీచర్స్ యాడ్ చేసి ప్రజెంట్ మనం యూజ్ చేస్తున్న స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి. సేమ్ అలానే కంప్యూటర్స్లో కూడా మనకి ఏంటంటే starting single user single task అనే ఆపరేటింగ్ సిస్టమ్ ఉండేది. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఎంఎస్ దాస్, అంటే Microsoft disk operating system. Microsoft disk operating system starting ఇది యూజ్ చేసేవాళ్ళు. ఇదేంటంటే text mode operating system. Text mode operating system అంటే గ్రాఫిక్స్ అవి ఏమి ఉండేవి కాదు, just A to Z letters, zero to nine numbers and some some special characters. దీని తర్వాత నెక్స్ట్ ఏమొచ్చింది మనకి? సింగిల్ యూజర్ మల్టీ టాస్క్. అంటే ఒకే యూజర్ ఉంటాడు, మల్టిపుల్ అప్లికేషన్స్ రన్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ మొబైల్లో చూడండి, మీరు గూగుల్ ఓపెన్ చేస్తారు, ఇన్స్టా ఓపెన్ చేస్తారు, ఫేస్బుక్ ఓపెన్ చేస్తారు, మూడు ప్యారలల్గా రన్ చేస్తూ ఉంటాం. సేమ్ అలానే కంప్యూటర్లో కూడా ఏదైనా ఒక ఎంఎస్ Word అప్లికేషన్ ఓపెన్ చేయండి, గూగుల్ ఓపెన్ చేయండి, ఏదైనా మీడియా ప్లేయర్లో ఒక సాంగ్ కానీ మూవీ కానీ ప్లే చేయండి, ప్యారలల్గా మూడు రన్ అవుతూ ఉంటాయి. అంటే one user can run multiple applications at a time. So ఇందులో మనకి ఫస్ట్ మీరు డెస్క్టాప్ తీసుకోండి. డెస్క్టాప్ are laptop తీసుకుంటే ఈ డెస్క్టాప్ ల్యాప్టాప్ ఆపరేటింగ్ సిస్టమ్స్ మనకి ఏమున్నాయి? First Windows.
Windows operating system. విండోస్లో మళ్ళీ మనకి ఏంటి ఇందులో వెర్షన్స్ ఉంటాయి, సెవెన్ అని, ఎయిట్ అని, టెన్ అని, లెవెన్ అని, ట్వెల్వ్. ఇప్పుడు మార్కెట్లో మనకి Windows ట్వెల్వ్ మనం యూజ్ చేస్తున్నాం. ఓకే, ఇవి డెస్క్టాప్ అండ్ ల్యాప్టాప్స్ అయ్యి. అలానే మొబైల్స్ తీసుకోండి. సో మొబైల్స్లో మనకి ఏమున్నాయి? ఆండ్రాయిడ్, అలానే ఐఓఎస్. ఐఫోన్ తీసుకుంటే అందులో మనకు ఆపరేటింగ్ సిస్టమ్ ఉంటుంది, ఐఓఎస్ ఉంటుంది. అలానే థర్డ్ వన్ స్మార్ట్ టీవీస్. మన ఇంట్లో యూజ్ చేసే sixty five inches, fifty five inches smart T Vs ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇన్బుల్టెడ్ ఆపరేటింగ్ సిస్టమ్ ఉంటుంది. సో వాటిలో ఏముంటాయి మనకు ఆపరేటింగ్ సిస్టమ్స్? ఒకటి వెబ్ ఓఎస్, ఇంకొకటి ఆండ్రాయిడ్, ఆండ్రాయిడ్ ఓఎస్, అలానే నెక్స్ట్ ఇంకొకటి గూగుల్ ఓఎస్. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆపరేటింగ్ సిస్టమ్స్ ఉంటాయి. అర్థమైందా? సో అంటే మనం ఒక డెస్క్టాప్ కానీ ల్యాప్టాప్ కానీ ఏదైనా తీసుకుంటే అందులో ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది కాబట్టే మనం దాన్ని ఆపరేట్ చేయగలుగుతున్నాం. ఎందుకని మనకి సిస్టమ్కి మధ్యలో మీడియేటర్ కింద వర్క్ అవుతుంది కాబట్టి. ఓకే, ఇది నెక్స్ట్ థర్డ్ వన్. ఇంకొకటి ఏముంది మనకి? Multi user multi task. Multi user multi task ఇది ఎక్కడ వాడతాం మనం? ఎగ్జాంపుల్ మనకి సర్వర్ సైడ్. సర్వర్ అంటే ఏంటి అంటే ఒక కంప్యూటర్ ఉంటుంది, మెయిన్ కంప్యూటర్, దాని అండర్లో మల్టిపుల్ కంప్యూటర్స్ కనెక్ట్ అయి ఉంటాయి. సో ఈ మెయిన్ కంప్యూటర్ ఏం చేస్తుంది? మల్టిపుల్ కంప్యూటర్స్ అన్నిటినీ కూడా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. Okay, so one computer can control multiple computers, దాన్నే మనం ఏమంటాం? సర్వర్ అంటాం. అంటే దీనివల్ల మనకి ఏంటి అడ్వాంటేజ్, సర్వర్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన రిజల్ట్స్ తీసుకోండి, మన ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తాయి కదా. ఇదివరకు మనకి ఏంటి ఎగ్జామ్ రిజల్ట్స్ ఎలా వచ్చేవి? న్యూస్ పేపర్లో రిలీజ్ చేసేవారు, లేదంటే ప్రింటెడ్ పేపర్స్ పంపించేవారు. రిజల్ట్స్ ఈ రోజు రిలీజ్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ న్యూస్ పేపర్లో కానీ లేదంటే స్కూల్ ఆర్ కాలేజ్కి వెళ్ళి అక్కడ పేపర్స్ తీసుకుని మనం చెక్ చేసుకునేవాళ్ళం. బట్ ఇప్పుడు ప్రజెంట్ డేస్లో మనకి ఏమవుతుంది, రిజల్ట్స్ అనేది జస్ట్ వాళ్ళు టైం చెప్తారు, eleven o'clock twelve o'clock అంటారు. ఆ టైంకి జస్ట్ ఒక లింక్ ఓపెన్ చేస్తారు. ఆ లింక్ ఏం చేస్తారు, ఆ లింక్ అంటే ఏంటి, మొత్తం డేటా అంతా తీసుకెళ్లి సర్వర్ అంటే ఒక మెయిన్ కంప్యూటర్లో పెడతారు. ఆ మెయిన్ కంప్యూటర్కి రిమైనింగ్ కంప్యూటర్స్ అన్ని ఇంటర్నెట్ ద్వారా కనెక్ట్ అయి ఉంటాయి. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక టైం చెప్తారు, సమ్ లెవెన్ ఓ క్లాక్ అంటారు. లెవెన్ ఓ క్లాక్కి ఆ లింక్ అనేది సర్వర్లో పెడతారు. సో మనం ఇక్కడ ఏం చేస్తాం, ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి ఆ లింక్ ఓపెన్ చేయగానే విత్ ఇన్ సెకండ్స్లో మనకి రిజల్ట్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి. ప్లస్ ఆ రిజల్ట్స్ కూడా చూడండి, multiple persons at a time multiple సిస్టమ్స్లో యాక్సెస్ చేస్తారు. అంటే ఒకే అప్లికేషన్ని మనం ఏం చేస్తున్నాం, డిఫరెంట్ డిఫరెంట్ సిస్టమ్స్లో different different persons at a time access చేయగలుగుతున్నారు. అదే మల్టీ యూజర్ మల్టీ టాస్క్ అంటే, అంటే మల్టిపుల్ యూజర్స్ ఉంటారు, ఒకేసారి మల్టిపుల్ టాస్క్ని అప్లై చేయొచ్చు. అంటే సర్వర్ వల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ని మన సర్వర్లోకి అప్లోడ్ చేస్తే ఇమీడియట్గా దానికి కనెక్ట్ అయ్యి ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ క్లయింట్ కంప్యూటర్లో దాన్ని మనం ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు. సో దానికి మనం యూజ్ చేసే ఆపరేటింగ్ సిస్టమ్స్ ఏముంటాయి, నెట్వర్క్ ఆపరేటింగ్ సిస్టమ్స్ ఉంటాయి.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అంటే ఇందులో పర్సనల్గా మనం యూజ్ చేసేది ఏంటంటే actually single user single task అనేది మనం యూజ్ చేయం, ఎందుకంటే టెక్స్ట్ మోడ్ ఇప్పుడు మనం యూజ్ చేయట్లేదు కాబట్టి. ఇప్పుడు మనం యూజ్ చేసేది ఏంటి? Single user multi task. అంటే మీరు మొబైల్ తీసుకున్నా, ల్యాప్టాప్ తీసుకున్నా, డెస్క్టాప్ తీసుకున్నా ఇప్పుడు అన్నీ కూడా మనకి ఏంటంటే ప్యారలల్గా మల్టిపుల్ వర్క్స్ మనం రన్ చేయగలుగుతాం. అది single user single task. So మరి మల్టీ యూజర్ మల్టీ టాస్క్ అనేది ఎక్కడ వాడతారు? నెట్వర్కింగ్ సైడ్, అంటే సర్వర్ సైడ్ వాడతారు దాన్ని. ఓకే, పర్సనల్ యూసేజ్కి అయితే మనం మెయిన్గా యూజ్ చేసేది సింగిల్ యూజర్ సింగిల్ టాస్క్ అనే అప్లికేషన్ మనం యూజ్ చేస్తాం. Okay, types of application softwares. So application సాఫ్ట్వేర్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఇందులో first one languages. So languages మనం ఎందుకు యూజ్ చేస్తాం? Using languages we can create and develop new programs. Okay, using languages we can create and develop new programs. Program అంటే ఏంటో మీకు ఇందాక చెప్పాను ఫస్ట్ క్లాస్లో. సో ఏంటి? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే సాఫ్ట్వేర్. ప్రోగ్రామ్ అంటే సింపుల్గా ఏం చెప్పుకోవచ్చు? సాఫ్ట్వేర్. అంటే మనం సాఫ్ట్వేర్ తయారు చేయాలి అంటే మనకి ఏం కావాలి? లాంగ్వేజెస్ కావాలి. లాంగ్వేజెస్ అంటే మన తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అవి కాదండి, సిస్టమ్ లాంగ్వేజెస్. ఏంటి ఎగ్జాంపుల్స్ దీనికి? C, C plus plus, Java, Python and etcetera etcetera. వీటిని సిస్టమ్ లాంగ్వేజెస్ అంటారు. అంటే using these languages we can create and develop new programs. మన ప్రోగ్రామర్స్ ఉంటారు కదండి, సాఫ్ట్వేర్ డెవలపర్స్, వాళ్ళు యూజ్ చేస్తారు ఇవన్నీ. దీని తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏముంది? ప్యాకేజెస్. ప్యాకేజ్ అంటే ఏంటి? Group of applications. Package అంటే ఏంటి? ప్యాకేజ్ అంటే గ్రూప్, గ్రూప్ ఆఫ్ అప్లికేషన్స్. అంటే ఒక ప్యాకేజ్ మనం ఇన్స్టాల్ చేసాం అనుకోండి, మనకి మల్టిపుల్ అప్లికేషన్స్ అనేవి మనం యాక్సెస్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఎంఎస్ ఆఫీస్ తీసుకోండి. సో ఎంఎస్ ఆఫీస్ అనేది ఒక అప్లికేషన్, ఒక ప్యాకేజ్. ఈ ఎంఎస్ ఆఫీస్ అనే ప్యాకేజ్ మనం సిస్టంలో లోడ్ చేసాం అనుకోండి, ఇందులో మనకి ఏమొస్తాయి? ఎంఎస్ Word యాక్సెస్ అవుతుంది, అలానే Excel ఓపెన్ అవుతుంది, అలానే PowerPoint open అవుతుంది, అలానే యాక్సెస్ ఓపెన్ అవుతుంది అండ్ ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ ఉంటాయి. అంటే ఒక ప్యాకేజ్ మనం ఇన్స్టాల్ చేస్తే మల్టిపుల్ అప్లికేషన్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు. సో అది ప్యాకేజ్ అంటే. అలానే నెక్స్ట్ ఇంకోటి ఏముంది? నెట్వర్క్. నెట్వర్క్కి ఇంకొక నేమ్ ఏంటి? Another name of network communication. Communication అన్న నెట్వర్క్ అన్న రెండు ఒకటే. సో నెట్వర్క్కి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంటర్నెట్. నెట్వర్క్కి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి? ఇంటర్నెట్. నెక్స్ట్ లాస్ట్ వన్ ఏముంది? టూల్స్. ఇక్కడ టూల్స్ అంటే ఏంటండి? సాఫ్ట్వేర్ టూల్స్, హార్డ్వేర్ టూల్స్ కాదండి, సాఫ్ట్వేర్ టూల్స్. సాఫ్ట్వేర్ టూల్స్ అంటే ఏముంటాయి మనకి ఇందులో? ఒకటి antivirus, second data recovery, Third password breaking and etcetera etcetera. వీటన్నిటిని కూడా ఏమంటాం? Software tools. So antivirus అంటే సిస్టమ్కి వైరస్ వచ్చింది అనుకోండి, వైరస్ అంటే ఏంటి? సో వైరస్కి ఒక ఫుల్ ఫామ్ ఉంటుందండి, virtual information resources under siege. Virtual information resources under siege అంటే నాకు సిస్టమ్కి వైరస్ వచ్చింది, సిస్టమ్ సరిగా రన్ అవ్వట్లేదు అంటారు. వైరస్ అంటే ఏం కాదండి, అది ఒక అన్నోన్ ప్రోగ్రామ్, కరప్టెడ్ ప్రోగ్రామ్. ఇప్పుడు మనం చూడండి, సిస్టమ్ని ఆఫ్ చేయాలి అంటే షట్ డౌన్ చేయాలని చెప్పుకున్నాం. షట్ డౌన్ చేయకపోతే ఏమవుతుంది? సిస్టంలో ఉన్న సాఫ్ట్వేర్ కరప్ట్ అయిపోతుంది. సో సాఫ్ట్వేర్ కరప్ట్ అయిపోయి నెక్స్ట్ టైం మనం సిస్టమ్ ఆన్ చేసినప్పుడు ఏమవుతుంది? ప్రాపర్గా వర్క్ అవ్వదు, ప్రాపర్గా ఆన్ అవ్వదు. సమ్ ఫైల్స్ are missing అంటుంది, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎర్రర్స్ వస్తాయి. ఇక్కడ వైరస్ ఏమవుతుందంటే, సో ఏదైతే కరప్టెడ్ ప్రోగ్రామ్ ఉంటుందో, you users programme ఉంటుందో, అన్నోన్ ప్రోగ్రామ్స్ ఉంటాయో, అవి ఏమవుతాయి? మన సిస్టంలోకి ఎంటర్ అయ్యి మన సిస్టంలో ఉన్న ఎగ్జిస్టింగ్ సాఫ్ట్వేర్, ఎగ్జిస్టింగ్ అప్లికేషన్స్ని డిస్టర్బ్ చేస్తాయి. సో డిస్టర్బ్ చేస్తే అంతవరకు ప్రాపర్గా వర్క్ అయ్యే అప్లికేషన్స్ అన్నీ కూడా వర్క్ చేయడం మానేస్తాయి. దాన్నే మనం ఏమంటాం? వైరస్ వచ్చింది అంటాం. అంటే సిస్టమ్ స్లో అవ్వడం కానీ, లేదంటే ఏదైనా ఫాంట్ స్టైల్స్, లాంగ్వేజెస్ మారిపోవడం కానీ, లేదంటే అన్వాంటెడ్ ఫైల్స్ ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోవడం కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. దాన్ని మనం వైరస్ వచ్చింది అంటాం. సో ఇప్పుడు ఆ వైరస్ని క్లియర్ చేయాలనుకోండి, దానికి యాంటీవైరస్ అనే సాఫ్ట్వేర్ ఉంటుంది. అంటే మనకి ఫీవర్ వస్తే ట్యాబ్లెట్ ఎలా వేసుకుంటామో అలా కంప్యూటర్కి ఏం చేస్తాం మనం? వైరస్ రాకుండా యాంటీవైరస్. ఇది ఏం చేస్తుందంటే బయట నుంచి ఏవైతే ప్రోగ్రామ్స్, ఏదైతే డేటా వస్తుందో ఆ డేటాని స్కాన్ చేసి చెక్ చేసి ప్రాపర్గా ఉందా లేదా, ప్రాపర్గా ఉంది అనుకోండి అలో చేస్తుంది, ప్రాపర్గా లేదనుకోండి దాన్ని రిపేర్ చేయడానికి ట్రై చేస్తుంది. ఆ వచ్చిన అప్లికేషన్ని ప్రాపర్గా రిపేర్ చేసి రిపేర్ అయ్యింది అనుకోండి దాన్ని అలో చేస్తుంది, ఒకవేళ రిపేర్ అవ్వలేదు అనుకోండి బ్లాక్ చేసేస్తుంది. ఓకే, దాన్నే మనం ఏమంటాం? యాంటీవైరస్. అందుకే మొబైల్ కానీ కంప్యూటర్ కానీ మనకి ప్రాపర్గా వర్క్ చేయాలి, ఫాస్ట్గా వర్క్ చేయాలి, మన డేటా సేఫ్గా ఉండాలి అంటే ఎప్పుడూ కూడా సిస్టంలో జెన్యూన్ సాఫ్ట్వేర్స్ యూజ్ చేయాలి. అలానే యాంటీవైరస్ కంపల్సరీ మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. సో దానివల్ల ఏమవుతుందంటే మన డేటా అనేది సేఫ్ సైడ్ ఉంటుంది. ఓకే, అది యాంటీవైరస్ అంటే. Next data recovery. So ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బై మిస్టేక్ సిస్టమ్ నుంచి కానీ మొబైల్ నుంచి కానీ మన డేటా అనేది డిలీట్ అయిపోతూ ఉంటుంది. సో అది వాంటెడ్లీ అవ్వచ్చు, లేదంటే ఆటోమేటిక్గా అవ్వచ్చు, బై మిస్టేక్ అవ్వచ్చు. సో డేటా అనేది డిలీట్ అయిపోతూ ఉంటుంది. సో జనరల్గా మనం ఏమనుకుంటాం, ఒకసారి డేటా డిలీట్ అయిపోయింది అంటే మన డేటాని వెనక్కి తీసుకురాలేము అనుకుంటాం. కానీ కొన్ని అప్లికేషన్స్, కొన్ని సాఫ్ట్వేర్స్ ఉంటాయండి, లైక్ డేటా రికవరీ సాఫ్ట్వేర్స్. ఆ డేటా రికవరీ సాఫ్ట్వేర్స్ యూజ్ చేసి మన డిలీటెడ్ డేటాని మనం వెనక్కి తెచ్చుకోవచ్చు. సో అలాగే మనకి డేటా రికవరీ సాఫ్ట్వేర్స్ ఉంటాయి. అలానే పాస్వర్డ్ బ్రేకింగ్, మొబైల్స్కి కానీ కంప్యూటర్స్కి కానీ పాస్వర్డ్స్ పెట్టి మర్చిపోతూ ఉంటాం. కంప్యూటర్ ఆన్ చేసినప్పుడు పాస్వర్డ్, ఆఫ్ చేసినప్పుడు పాస్వర్డ్స్, అలానే ఏదైనా అప్లికేషన్స్కి లేదంటే మన ఫైల్స్కి మనం లాక్స్ పెట్టుకుంటూ ఉంటాం. సో ఒక్కొక్కసారి మర్చిపోయాం అనుకోండి, సో దాన్ని బ్రేక్ చేయడానికి పాస్వర్డ్ బ్రేకింగ్ సాఫ్ట్వేర్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏమంటాం మనం? టూల్స్.
ఓకే, అంటే ఇక్కడ అప్లికేషన్ సాఫ్ట్వేర్ని ఫోర్ టైప్స్ కింద డివైడ్ చేస్తాం: languages, packages, network and tools. Languages use చేసి మనం ఏం చేస్తాం? సాఫ్ట్వేర్స్ తయారు చేస్తాం. ప్యాకేజెస్ యూజ్ చేసి ఏం చేస్తాం? అప్లికేషన్స్. అంటే ప్యాకేజ్లో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ చెప్పాను కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు డాక్యుమెంట్స్ క్రియేట్ చేయాలి, లెటర్స్ క్రియేట్ చేయాలి, సో లేదంటే ఏదైనా బిల్స్ లాంటివి క్రియేట్ చేయాలనుకోండి, ఎంఎస్ ఆఫీస్ అనే ప్యాకేజ్ నేర్చుకుంటారు. అలా కాదు, నేను కంప్లీట్గా ఒక కంపెనీ అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, నాది అకౌంట్స్ బ్యాక్గ్రౌండ్, నేను అకౌంట్ సెక్షన్లో వర్క్ చేస్తాను, నాకు అకౌంట్స్ రిలేటెడ్ సాఫ్ట్వేర్ కావాలి అంటే దానికి టాలీ అనే సాఫ్ట్వేర్ ఉంటుంది. ఓకే, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను డిజైనింగ్ సైడ్ వెళ్తానండి, నాకు ఫొటోస్ అవి ఎడిట్ చేయాలి, వీడియోస్ అవి ఎడిట్ చేయాలి అనుకుంటే Photoshop సాఫ్ట్వేర్, మల్టీమీడియా సాఫ్ట్వేర్స్ ఉంటాయి. అంటే ఇక్కడ ప్యాకేజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. మీ రిక్వైర్మెంట్ని బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకు ఏ ప్యాకేజ్ కావాలంటే ఆ ప్యాకేజ్ మనం చూస్ చేసుకుని దాన్ని నేర్చుకుంటాం. అది ప్యాకేజ్ అండి. So next network. So network అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా, ఇంటర్నెట్. అంటే సర్వర్ ఉంటుంది, సర్వర్కి మల్టిపుల్ కంప్యూటర్స్ కనెక్ట్ అయి ఉంటాయి. సో మన డేటా సర్వర్లో పెడితే ఆటోమేటిక్గా మల్టిపుల్ కంప్యూటర్స్ నుంచి మనం డేటాని ఈజీగా యాక్సెస్ చేసుకోగలరు. అలానే యాజ్ యూజువల్ నెక్స్ట్ టూల్స్. టూల్స్లో యాంటీవైరస్, వైరస్ రాకుండా ప్రొటెక్ట్ చేయడం. ఓకే, నెక్స్ట్ మన సిస్టంలో ఉన్న డేటాకి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం. సో ఇదంతా కూడా యాంటీవైరస్ చూసుకుంటుంది. డిలీటెడ్ డేటాని రికవరీ చేసేది డేటా రికవరీ. అలానే పాస్వర్డ్స్ పెట్టి మర్చిపోతే పాస్వర్డ్ బ్రేకింగ్. ఓకే, సో ఇది మొత్తం. అంటే ఇక్కడ టోటల్ మనకి సాఫ్ట్వేర్ని ఏం చేశారు, టూ టైప్స్ కింద డివైడ్ చేశారు. సిస్టమ్ సాఫ్ట్వేర్ ఒకటి, అప్లికేషన్ సాఫ్ట్వేర్ ఒకటి. సిస్టమ్ సాఫ్ట్వేర్ దేనికి? డివైస్ వర్క్ చేయడానికి. అప్లికేషన్ సాఫ్ట్వేర్ దేనికి? మనం వర్క్ చేయడానికి. ఓకే, సో మనం కొత్త సిస్టమ్ తీసుకున్నప్పుడు అందులో ఆపరేటింగ్ సిస్టమ్ అనేది లోడ్ అయ్యి ఉంటేనే సిస్టమ్ వర్క్ అవుతుంది. ఆపరేటింగ్ సిస్టమ్ లోడ్ చేసిన తర్వాత మనం వర్క్ చేయాలంటే అప్లికేషన్ సాఫ్ట్వేర్ ఉండాలి. అప్లికేషన్కి ఇంకొక నేమ్ ఏంటి? యాప్. యాప్ అన్న అప్లికేషన్ అన్న రెండు ఒకటే. మన రిక్వైర్మెంట్ని బట్టి మనకి ఏ అప్లికేషన్ కావాలంటే ఆ అప్లికేషన్ మనం యూజ్ చేసుకుంటాం. ఓకే, సో అది మొత్తం సాఫ్ట్వేర్కి హార్డ్వేర్కి డిఫరెన్స్. నా క్లాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఎనేబుల్ చేసుకోండి.